అంతా ఇక్కడ నుంచి చూసేయచ్చు అనమాట. అది ఇక్కడ ఉన్న స్పెషాలిటీ. వీళ్ళకి మనలాగే గుమ్మాలు కడుక్కొని ముగ్గులు పెట్టుకునే అలవాటు ఉందో ఏమిటో పాపం. బిల్డింగ్ మెటీరియల్ కింద వాడుకున్నారు పిచ్చి జనాలు ఆ టైంలో. ఎయిటీన్ నైంటీ సిక్స్లో ఫస్ట్ ఒలింపిక్ గేమ్స్ స్టార్ట్ అయింది. ఇదేదో హెలినిక్ మోటార్ సైకిల్ క్లబ్ అండి. Hello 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 అందరికీ స్వాగతం కొత్త వీడియోలోకి. లాస్ట్ వీక్ వీడియోలో మనం చూసాం కదా, నిన్న మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు తిరిగిందంతా మీకు చూపెట్టాను. ఆ వీడియో కానీ మీరు చూడకపోతే పైన డిస్క్రిప్షన్లో ఎక్కడైనా ఉంటుంది, లేదా కింద డిస్క్రిప్షన్లోనైనా ఉంటుంది. ఇవాళ వీడియోలో మనం ఇప్పటి నుంచి ఇవాళ మధ్యాహ్నం వరకు తిరిగేవన్నీ చూపెడతాం మీకు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్లోనైతే ఎయిర్ క్రాఫ్ట్ టేక్ ఆఫ్ అయినప్పుడు ఫ్లాప్స్ ఎలా పనిచేస్తాయి వింగ్ మీదవి అనేవి కూడా చూపెడతాం మీకు. మొన్న జరిగిన దురదృష్టకరమైన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో one of the talking points ఇదే కదా, సో అది చూపెడతాను మీకు. ముందైతే ఓ లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా let's go. శుభోదయం అండి. సెవెన్ థర్టీ అయింది టైము. పొద్దున్నే లేచి రెడీ అయిపోయాను. క్విక్గా మనకి ఎన్ని కుదిరితే అన్ని తిరిగేసి చూపెట్టేద్దామని మీకు. మళ్ళీ ఇప్పుడు నేను మొనాస్తిరాకి స్క్వేర్ దగ్గరకు వచ్చాను. మొనాస్తిరాకి మొనాస్తిరాకి స్క్వేర్ దగ్గరకు వచ్చాను. నిన్నంతా చూసారు కదా, ఇక్కడంతా ఫుల్ ఫుల్ బిజీ బిజీగా ఉంది. పొద్దున్నే వచ్చేసరికి అంతా ఖాళీగా ఉంది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ నించుంటే మొత్తం హిస్టరీ అంతా ఒకే ప్లేస్ నుంచి చూడొచ్చు అనమాట. సో ఆ వెనకాతలు చూసారు కదా, అక్కడేమో ఎప్పుడుదో పాత అక్రోపోలిస్ ఉంది కొండ మీద. అలాగే ఇక్కడికి వచ్చామనుకోండి, ఇదేమో ఓటోమాన్ పీరియడ్లో ఉన్న ఒక మాస్క్. అలా చుట్టూ తిరిగి ఇక్కడికి వస్తే అదేమో బైజంటైన్ పీరియడ్లో ఉన్న ఒక చర్చ్. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ చర్చ్ అలాగే ఉంది. మధ్యలో మాస్క్గా మార్చారు ఒట్టోమాన్స్ వచ్చినప్పుడు, మళ్ళీ చర్చ్ అయిపోయింది ఇప్పుడు. అలాగా కానీ చుట్టూ తిరిగి మళ్ళీ ఇటు వస్తే ఈ వెనకాతలు ఉన్నది చూసారు కదా నిన్న మోడర్న్ ఇది దాన్ని ఏమంటారు మెట్రో స్టేషన్. అలాగే అక్కడేమో ఫ్లీ మార్కెట్ ఉంది. లోపలికి వెళ్తే అదంతా ఫ్లీ మార్కెట్. ఫ్లీ మార్కెట్ అంటే బేసిక్గా రోడ్డు మీద అమ్మే వస్తువులు అన్నీ ఉంటాయి దాంట్లో, చ జనరల్ మార్కెట్ అనమాట. అండ్ మిగతాది ఇటువైపు అంతా కూడా the modern city అనమాట ఏథెన్స్. సో ఇక్కడ చూస్తే ఇప్పుడు అక్రోపాలిస్ టైం నుంచి ఇప్పుడు మోడర్న్ సిటీ వరకు మొత్తం అంతా ఇక్కడ నుంచి చూసేయచ్చు అనమాట. అది ఇక్కడ ఉన్న స్పెషాలిటీ. ఇక్కడ వీళ్ళు చూసారా, పొద్దున్నే గుమ్మాలు కడుక్కుంటున్నారు. వీళ్ళకి మనలాగే గుమ్మాలు కడుక్కొని ముగ్గులు పెట్టుకునే అలవాటు ఉందా ఏమిటో పాపం. <laughs> ఇది చూసారా, ఇదేమో హేడ్రియన్ ఆర్చ్ అంటారు. బేసిక్గా హేడ్రియన్ అనే ఎంపరర్ టైంలో కట్టిందనమాట. ఇది ఎంట్రీ ఆ లోపల ఉన్న టెంపుల్స్లోకి. టెంపుల్ ఆఫ్ జ్యూస్ అని ఉంది, అక్కడికి వెళ్దాం పదండి. ఇదంతా కూడా మార్బులే మొత్తం. ఇక్కడ ఏమిటి చేసినా సరే వీళ్ళు మార్బుల్తోనే చేశారు. ఇదిగోటండి, ఇదే టెంపుల్ ఆఫ్ జ్యూస్. బేసిక్గా టెంపుల్ అంటే టెంపుల్ ఏం లేదు కానీ ఆ కాలమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మొత్తం పదిహేను కాలమ్స్ ఉన్నాయి. ఇవన్నీ సేమ్ ఆర్కిటెక్చర్ మనకి ఆ పాత అక్కడ మిగతా బిల్డింగ్లన్నీ చూసాం కదా, మాన్యుమెంట్స్ అన్నీ సేమ్ ఆర్కిటెక్చర్. పిల్లర్స్ ఒకటే మిగిలాయి. ఇది మొత్తం కట్టడానికి I think ఆరు వందల సంవత్సరాలు పట్టింది. రోమన్స్ టైంలో ఎండ్ అయింది. కానీ రోమన్స్ పడిపోగానే వీళ్ళు ఏం చేశారంటే దీని అన్నిటినీ పడగొట్టేసి బిల్డింగ్ మెటీరియల్ కింద వాడుకున్నారు పిచ్చి జనాలు ఆ టైంలో. కాబట్టి అదంతా పడిపోయింది. మిగిలినవేమో ఆరు పదిహేను కాలమ్స్ అనమాట. యాక్చువల్గా మొత్తం నూట నలభై కాలమ్స్ ఉండేవిట, దాంట్లోంచి ఓన్లీ పదిహేనే మిగిలాయి. ఆర్ ఎక్స్కవేట్ చేస్తే పదిహేను మిగిలాయి. సో అలాగే ఇక అక్రోపాలిస్ చూసారా కనిపిస్తున్నది, అదేమో మనం వచ్చిన హేడ్రియన్ ఆర్చ్. సో బేసిక్గా ఇది temple of Zeus. So Zeus అంటే బేసిక్గా దేవుడికే దేవుడు, వీళ్ళ గ్రీక్ దేవుళ్ళకే దేవుడు. సో పెద్ద స్టాట్యూ ఉండేది ఇక్కడ, బంగారంతో తయారు చేసిన స్టాట్యూ. అది ఏమైందో తెలీదు, మొత్తం మీద అది పోయింది. సో మిగిలినవైతే ఈ పదిహేను కాలమ్స్. మీకు ఒలింపిక్ గేమ్స్ హిస్టరీ తెలుసా? ఒలింపిక్ గేమ్స్ యాక్చువల్గా గ్రీస్లోనే స్టార్ట్ అయ్యాయి. ఏన్షియంట్ ఒలింపిక్ గేమ్స్ ఏమో సెవెన్ హండ్రెడ్ బీసీలో మొదలయ్యాయి. ఆ టైంలో ఇక్కడ కాదు, యాక్చువల్లీ ఏథెన్స్లో కాదు, ఒలింపియా అనే ప్రదేశంలో గ్రీస్లోనే అక్కడ అయ్యేవన్నమాట. కానీ మోడర్న్ ఒలింపిక్ గేమ్స్ ఏథెన్స్లో స్టార్ట్ అయింది ఎయిటీన్ నైంటీ సిక్స్లో. సో ఇదే ఆ స్టేడియం అనమాట. ఈ స్టేడియంలోనే ఎయిటీన్ నైంటీ సిక్స్లో ఫస్ట్ ఒలింపిక్ గేమ్స్ స్టార్ట్ అయింది. మళ్ళీ టూ థౌజండ్ ఫోర్లో వచ్చింది, చాలా సంవత్సరాల తర్వాత. సో రెండుసార్లు ఒలింపిక్ గేమ్స్ ఏథెన్స్లో అయ్యాయి. కానీ ఒలింపిక్ ఫ్లేమ్ ఏదైతే ఉందో అది ప్రతిసారి కూడా ఇక్కడే ఏథెన్స్లోనే లైట్ చేసి మొత్తం ఎక్కడ అవుతుందో అక్కడికి పట్టుకెళ్తారు ప్రపంచం అంతా తిప్పి. అది ఒలింపిక్స్కి ఏథెన్స్కి ఉన్న అవినాభావ సంబంధం అన్నమాట. ఇదేదో హెలినిక్ మోటార్ సైకిల్ క్లబ్ అండి. ఇక్కడ చూడండి మోటార్ సైకిల్స్ అన్నీ ఎలా పెట్టారో, భలే ఉన్నాయి. Classic motor cycle club. So ఇవన్నీ క్లాసిక్ మోటార్ సైకిల్స్ అన్నమాట. ఒకప్పుడైతే వీటి మీద మంచి ఇది ఉండేది, గ్రిప్. ఇప్పుడు అంతా పోయింది. ఇంట్రెస్ట్ గ్రిప్ రెండు ఉండేది, ఇప్పుడేమో ఏదీ లేదు. అంటే ఇంట్రెస్ట్ ఉందిలేండి, కానీ బేసిక్గా దాని ఇంటర్నల్స్ డీటెయిల్స్ తెలియకుండా ఇంట్రెస్ట్ ఒకటే ఉంటే వేస్ట్ అని నా ఫీలింగ్. దాని మీద మళ్ళీ పట్టుకున్నామంటే చాలా టైం పడుతుంది.
ఇది చూడండి, ఇది ఇదేమో వీళ్ళ పార్లమెంట్ బిల్డింగ్ అనమాట. ఇక్కడ ఈ మనుషులందరూ ఎందుకు నించున్నారో తెలుసా మీకు? ప్రతి గంటకి ఇక్కడేమో చేంజ్ ఆఫ్ గార్డ్ అవుతుంది. వీళ్ళు వీళ్ళు ఉన్నారు చూసారా సోల్జర్స్, అవేమో అక్కడ వెనకాతలు ఉన్న ఒక టూమ్ ఉంది, దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. అది పార్లమెంట్ బిల్డింగ్, కానీ సోల్జర్స్ ఏమో పార్లమెంట్ని ప్రొటెక్ట్ చేయరు, బేసిక్గా ఆ టూమ్ని ప్రొటెక్ట్ చేస్తారు ఇండైరెక్ట్గా పార్లమెంట్ని కూడా. కానీ ఇప్పుడైతే టైం ఐదు నిమిషాలు తక్కువ పది అయింది. పది వరకు వెయిట్ చేసి చూద్దాం. ఇక్కడ ప్రతి గంటకి చేంజ్ ఆఫ్ గార్డ్ అవుతుంది. సో పది గంటలది మనం చూద్దాం. కానీ యాక్చువల్లీ ప పదకొండు గంటలకి ఎవ్రీ సండే పదకొండు గంటలకి చాలా పెద్దది అవుతుంది అనమాట. అన్ఫార్చునేట్లీ మనం పదకొండు కల్లా బయలుదేరి వెళ్ళిపోవాలి ఎయిర్పోర్ట్కి. సో అది చూడలేము. ఇదైతే చూపెడతాను, వెయిట్ చేద్దాం. వీళ్ళు ఇలా వస్తున్నారు, వచ్చి అలా రెండు నిమిషాల్లో చేయాల్సిన పని పది నిమిషాలు చేస్తారు చూడండి మెల్లిగా.
Παρουσιάστε! Αν
ఇలా మెల్లిగా చేసిన తర్వాత ఫాస్ట్గానే వెళ్ళిపోతారు చూడండి. ఇక్కడ ఇది పార్లమెంట్ కదా, పార్లమెంట్కి యాక్చువల్లీ ఆపోజిట్గా ఇక్కడ స్క్వేర్ లాగా ఉంది చూడండి. ఇదేమో సింతాగ్మా స్క్వేర్ అంటారు అనమాట. ఈ మెట్లు దిగి వెళ్తే సింతాగ్మా స్క్వేర్ అంటారు దీన్ని. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న వెండర్స్, తర్వాత ఏమైనా పర్ఫార్మెన్స్లు, ఆ మధ్యలో ఫౌంటైన్ ఉంది, ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట. చాలా ఫేమస్ స్క్వేర్ ఇది. ఇక్కడ నుంచి ఆ ముందుకు వెళ్తే వాకింగ్ స్ట్రీట్ ఉంది, అది కూడా చూద్దాం. ఇక చూడండి, ఇది ఎర్మో స్ట్రీట్. ఇదంతా ఏంటంటే ఓన్లీ వాకింగ్ స్ట్రీట్ అనమాట. మీకు ఇంకో వాకింగ్ స్ట్రీట్ లాస్ట్ వీడియో సోఫియాలో చూపెట్టాను, చూసారా? లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, లేదా పైన ఉంటుంది చూడండి. కానీ ఇప్పుడైతే ఏథెన్స్లో వాకింగ్ స్ట్రీట్ని చూడండి. ఇక్కడ ఏం పెద్దగా చెప్పడానికి ఏం లేదు కాబట్టి మీరు చూస్తూ ఉండండి, కొంతసేపు ఎంజాయ్ చేయండి మంచి వ్యూస్ అన్నీ. ఈ ఒక్క స్ట్రీటే కాదు, ఏథెన్స్లో ఇంకా చాలా స్ట్రీట్స్ తిరిగాను కదా, మొత్తం ఆ వీధులు తిరిగినవన్నీ కూడా అందంగా చూపెడతాను చూడండి.
దారిలో ఈ చర్చ్ ఏదో కనిపించింది చూడండి. ఇదేదో హోలీ మెట్రోపాలిటన్ చర్చ్ ఎయిటీన్ ఫార్టీ టూలో కట్టారు. అంతకుమించి పెద్దగా హిస్టరీ ఏం లేదు దీనికి. ఏదో బాగానే ఉంది కదా అని చూపెడుతున్నా మీకు. ఈ అక్రోపోలిస్ పక్కనే ఇక్కడ స్టేర్ కేస్ చూడండి. ఇది ఏరియా పేరు Plaka అంటారు దీన్ని. ఇక్కడంతా మంచి మంచి రెస్టారెంట్స్ అవి ఉంటాయన్నమాట. అండ్ ఈ మెట్లేమో కొంచెం ఫేమస్ అనమాట. ఇక ఇక్కడ చూసారా ఈ మెట్లు ఉన్నాయి ఇలాగా. ఎక్కడ చూసినా సరే ఇలాంటి మెట్లే ఉన్నాయి. ఇక్కడ ఇలా మెట్ల మీద రెస్టారెంట్స్ ఉన్నాయి. హాయిగా మెట్ల మీద కూర్చొని తినొచ్చు. మెట్ల మీద కానీ లేదా ఇలాగా రూఫ్ టాప్ రెస్టారెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుంది హాయిగా సాయంత్రం పూట కూర్చొని తినడానికి. టైం పదకొండు అయింది. తిరిగి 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 ఎక్కడి నుంచి బయలుదేరానో అక్కడికే వచ్చాను. మళ్ళీ మొనాస్తరాకి స్టేషన్ దగ్గరికి వచ్చాను అనమాట. ఇక్కడ నుంచి మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవడమే. ఎయిర్పోర్ట్లో మళ్ళీ కలుద్దాం. ఎయిర్పోర్ట్కి వచ్చామండి. యాక్చువల్లీ గేట్ దగ్గరికి వచ్చాము, ఎక్కడమే లేటు. టైం ఏమో వన్ ట్వంటీ ఫైవ్ అయింది. అంటే less than twenty four hours, ఇరవై నాలుగు గంటల కన్నా తక్కువ మనం ఏథెన్స్లో ఉన్నాం. కానీ ఎన్ని చూపెట్టానో చూడండి మీకు. ఎయిర్పోర్ట్కి రాగానే ఒకటి గుర్తొచ్చింది. లాస్ట్ టూ డేస్ నుంచి సోషల్ మీడియా చూస్తుంటే ఏవియేషన్కి స్పెల్లింగ్ కూడా తెలియని వెధవలందరూని landing gear problem, pilot error, flaps, ఈ వాళ్ళ ఇష్టం, ఇంకా పిచ్చి పిచ్చి రీజన్స్ అన్నీ కూడా చెప్తున్నారు ఏదో వాళ్ళ ఎక్స్పర్ట్లలాగా. నేను ముందు చెప్పినట్టు స్పెక్యులేట్ చేయకూడదు. అసలు నేను స్పెక్యులేట్ చేయను. అధికారులు ఇన్వెస్టిగేషన్ అయ్యాక దర్యాప్తు చేసి చెప్తారు, అప్పటి వరకు వెయిట్ చేయాలి. కానీ ఇప్పుడైతే ఫ్లాప్స్, నేను వెళ్తున్న ఫ్లైట్కి ఫ్లాప్స్ ఎలాగున్నాయో టేక్ ఆఫ్ అప్పుడు చూపెడతాను చూడండి.
చూసారు కదా, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాము. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే. ఇంకో విషయం ఏంటంటే, నేను దిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎక్కడా కూడా క్యాష్ వాడలేదు. ఓన్లీ కార్డుతోనే మొత్తం పేమెంట్స్ అన్నీ చేశాను. ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేద్దాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు.